Hi friends, welcome to my channel. మనం మనకు తెలుసు ఫస్ట్ అధ్యాయం అధ్యాయం మీనింగ్ అయిపోయింది. ఇప్పుడు సెకండ్ అధ్యాయం, ద్వితీయ అధ్యాయ ద్వితీయ అధ్యాయము సాంఖ్యయోగం అనమాట. ఫస్ట్ వచ్చేసి సంజయ్ వాచ్ ఉంటుంది కదా, తం తదా కృపయా విష్టం అశ్రుపూర్ణ కులేక్షణం విషీదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదన మధుసూదన. సో ఇది ఫస్ట్ది ఫస్ట్ది. సో దా ఈరోజు మనం సెకండ్ అధ్యాయంలో అన్నీ చెప్పను, మీనింగ్ ఒకటి చెప్తాను, కొంచెం లెంగ్తీ అవుతుంది. సో వాటిని మనము అర్థం చేసుకుందాం. ఈ అధ్యాయంలో అర్జునుడు పరిస్థితిని తట్టుకోవడంలో ఉన్న తన పూర్తి ఆసక్తిని చెప్తూ ఉంటాడనమాట. యుద్ధంలో విధిని నిర్వర్తించడానికి నిరాకి నిరాకరిస్తాడు. ఆ తర్వాత శ్రీకృష్ణుడు తన ఆధ్యాత్మిక గురువుగా ఉండమని కోరుకుంటాడనమాట. మర్యాదపూర్వకంగా ప్రాధేయపడి తన ఈ పరిస్థితిలో ఏమి చేయాలో తనకు నీ తనకు చూ అడుగుతాడనమాట. తను ఎలా ఉండాలి, ఏమి చేయాలని అర్జునుడు శ్రీకృష్ణుడు అడుగుతాడనమాట. సో అప్పుడు శ్రీకృష్ణుడు ఇలా చెప్తాడు, శరీరం నశించి నశించినది నశించి లేనిది, మరణం లేని ఆత్మ గురించి చెప్పటం ద్వారా దివ్య జ్ఞానాన్ని విశదీకరించడము దీని విశదీకరించడం ప్రారంభిస్తాడు. ఈ పరమాత్మ ఒక మనిషి ఒక మనిషి పాత బట్టలను ఎలా విడిచి ఇంకొక బట్ కొత్త బట్టలు ఎలా ధరిస్తారో అలానే ఆత్మ కూడా మన శరీరాన్ని విడిచిపెట్టి ఇంకొక ఇంకొక శరీరాన్ని ఇంకొక శరీరంను ఆక్రమించుకుంటుంది. సామ తర్వాత అది తన జీవిత కాలానికి సంబంధించిన బాధ్యతలు, సామాజిక బాధ్యతల గురించి కూడా వివరిస్తాడు. ధర్మాన్ని పరిరక్షించడానికి యుద్ధం చేయవలసిన చేయవలసిన తన క్షత్రియ బాధ్యతలన్నీ నిర్వర్తించమని అర్జునుడు గుర్తు అర్జునుడికి గుర్తు చేస్తాడు. ఒక ప సామాజిక బాధ్యతను నిర్వర్తించడం అనేది ఒక పవిత్రమైన ధర్మం అని, అది స్వర్గ స్వర్గలోకాల వైపు దారి చూపుతుందని, అదే సమయంలో కర్తవ్యము కర్తవ్యము ఉల్లంఘన వలన అవమానము మరియు అపకీర్తి కూడా వస్తాయని చెప్తాడనమాట కృష్ణుడు. అర్జునుడు ప్రాపంచిక స్థాయిలో ఉత్తేజపరిచి శ్రీకృ ఉత్తేజపరుస్తాడు శ్రీకృష్ణుడు. తదుపరి కర్మశాస్త్రాన్ని లోతుగా విశదీకరిస్తాడు. కర్మ ఫలాలపై అనురక్తి పెంచుకోకుండా కర్మలను ఆచరించమని అర్జునుడికి సూచిస్తాడనమాట. ప్రతిఫలాన్ని ఆశించకుండా కర్మలను ఆశ ఆచరించడాన్ని బుద్ధి యోగం అని అంటారని, బుద్ధిని ఉపయోగించి మనము కర్మ ప్రతిఫల కాంక్షను నిగ్రహించాలి అని చెప్తాడనమాట. ఇలాంటి దృక్పథ దృక్పథంతో పనిచేసే బంధాన్ని కలిగించే కర్మలే బంధన బంధనాశక కర్మలుగా మారిపోతాయంట. అర్జునుడు దుఃఖరహిత స్థితికి చేరుకుంటాడనమాట. దివ్య జ్ఞానుడై స్థితుడై ఉన్న వారి లక్షణాలను అర్జునుడు అడుగుతాడు. దానికి జవాబుగా శ్రీకృష్ణుడు ఆధ్యాత్మిక స్థితిలో స్థితిలో ఉన్నవారు మోహము, భయము మరియు క్రోధములు అతీతంగా ఎలా ఉంటారో విశదీకరిస్తారనమాట. వారు సుఖ దుఃఖాలను సమానంగా స్వీకరిస్తూ అన్ని ప పరిస్థితుల్లోనూ ప్రశాంతంగా ఉంటారంట. వారి ఇంద్రియాలను నిగ్రహించుకొని బడి ఉంటారు కాబట్టి వారి మనసు ఎల్లప్పుడూ భగవంతుని భగవంతునిలో లీనమై ఉంటుందని కూడా శ్రీకృష్ణుడు అర్జునుడికి చెప్తాడనమాట. మానసిక క్లేశాలైన కామము, క్రోధము, లోభము ఎలా ఎదుగుతాయో, మళ్ళీ వాటిని ఎలా నిర్మూలించవచ్చో దశల వారీగా శ్రీకృష్ణుడు విశదీకరిస్తాడనమాట. సంజయుడు చెప్తాడనమాట. జాలిని పలికని ఎవరికి ధృతరాష్ట్రుడికి చెప్తా ఉంటాడు కదా ఇదంతా. సో సంజయుడు పలుకుతాడు, జాలి నిండిన వాడే శోక సప్త హృదయంతో కంటి నిండా నీటితో నిండిపోయి ఉన్నాడు అర్జునుడు. అప్పుడు శ్రీకృష్ణుడు ఈ విధంగా చెప్తాడనమాట. ప్రియమైన అర్జున, ఇలాంటి క్లిష్ట సమయంలోనే ఈ చిత్తభ్రాంతి ఎట్లో దాపరించింది. ఇది గౌరవనీయమైన వ్యక్తులకి తగనిది. ఇది ఉత్తమ లోకాలకు దారి తీసేదే కాకపోగా అపకీర్తిని కూడా నీకు తెచ్చిపెడుతుంది. ఇప్పుడు నువ్వు యుద్ధం విడిచిపెట్టిపోతే నీకు ఏమవుతుంది? అపకీర్తి వస్తుంది, ఉత్తమ లోకాలకు కూడా అగా నువ్వు వెళ్ళలేవు అని చెప్తాడు. అప్పుడు అర్జునుడు అంటాడు, పౌరుషహీనత్వానికి లోను కావటం నీకు తగద ఓ పార్థ. ఈ శత్రువులను జయించిన వాడు నీ స్థిరమైన హృదయ హృదయ దౌర్బల్యమును విడిచిపెట్టి యుద్ధానికి లేయి లేయి అని చెప్తాడనమాట శ్రీకృష్ణుడు పార్థునితో. నువ్వు ఇలా శత్రువులను జయించాలి, నువ్వు ఇలా బాధపడుతూ నువ్వు పని చేయకుంటే నీకు చాలా ఉన్నత లోకాలకి వెళ్ళలేవు, తర్వాత నీకు అపకీర్తి వస్తుందని కృష్ణుడు చెప్పినాడు. అప్పుడు అర్జునుడు, ఓ మధుసూదన, పూజ్యులైన భీష్ముడు, ద్రోణాచార్య వంటి వారిని యుద్ధంలో నేను ఎలా బాణాలు వేయగలను? ఓ శత్రువులను నాశనం ఓ శత్రువులను నాశనం చేసేవాడా? నా గురువైన నా పెద్దలను సంవరించి ఈ భోగాలను అనుభవించటం వల్ల నాకు ఎలాంటి బ్రతకడము ఎలా బ్రతకడం ఎలా? వీరిని చంపితే మనం అనుభవించే ఈ సంపద భోగాలు రక్తంతో కలుషితమై ఉంటాయి కదా. ఈ యుద్ధంలో ఎలాంటి ఫలితం మనకు మేలైనది కూడా నాకు తెలియడం లేదు. వాళ్ళని జయించడం ద్వారా, వారిచే జయింపబడిన బడటం ద్వారా, వారిని సంవరించిన తర్వాత కూడా మనకి జీవించాలని అనిపించదు. అయినా వా అయినా వారు ధృతరాష్ట్రం పక్షంలో చేరి మన ఎదురుగా యుద్ధ భూమిలో నిలిచి ఉన్నారు.
నా కర్తవ్యం ఏమిటో నాకు తెలియటం లేదు. మరియు ఆందోళన, పిరికితనం నన్ను ఆహ నన్ను ఆక్రమించినాయి. నేను నీ శిష్యుడు, నీకు శరణాగతుడను. నిజంగా ఏది శ్రేయస్కరమో అదే నాకు ఉప ఉపదేశించమని కృష్ణ కృష్ణుణ్ణి అంటూ ఉంటాడు అర్జునుడు. నా ఇంద్రియాలను శోకింపచేస్తూ ఈ శోకమును పోగొట్టి నాకు మంచి ఉపాయం ఏమన్నా ఉంటే చెప్పుము. ఈ భూమిపై సంపన్నులైన ఎన్ ఎదురులేని రాజ్యాన్ని గెలిచినా కూడా, లేదా దేవతల వంటి ఆధిపత్యం పొందినా కూడా ఈ శోకాన్ని మనము తొలగించలేం కదా. సంజయుడు ఇలా చెప్తాడు. ఈ విధంగా పలికిన గుడాకేశుడు శత్రువులను శిక్షించువాడు ఋషికేశునితో, ఓ గోవిందా, నేను యుద్ధము చెయ్యను అంటూ మౌనంగా ఉండిపోతాడు అర్జునుడు అని సంజయుడు ధృతరాష్ట్రుడితో చెప్తూ ఉంటాడనమాట. ఓ ధృతరాష్ట్ర, ఆ తరువాత ఇరుసేనల మధ్యలో శోకసంతుడైన అర్జునుడితో శ్రీకృష్ణుడు మందహాసంతో ఇలా చెబుతూ ఉన్నాడు. నువ్వు ఏం చేయాలి, ఏం చేయకూడదని చెప్తూ ఉన్నాడనమాట. నీవు ప్రజ్ఞతో కూడిన మాటలు మాట్లాడుతున్నావు, కానీ ఏ శోకింపవద్దు. ప్రాణాలు పోయిన వారి గురించి, నీవు బ్రతికున్న వారి గురించి కానీ ప పండితులైన వారి గురించి కూడా నువ్వు ఆలోచించవచ్చు. నేను కానీ, నీవు కానీ, రాజులు కానీ అందరూ లేని సమయం కానీ లేని సమయం లేదు. ఇక ముందు కూడా మనము ఉండకుండా ఉండము. ఏ విధంగా అయితే దేహంలో ఉన్న జీవాత్మ వరుసగా బాల్యము, యవ్వనము, ముసలితనము గుండా సాగిపోతుందో, అదేవిధంగా మరణ సమయంలో జీవాత్మ మరి యొక్క దేహంలోకి ప్రవేశిస్తుంది. వివేకవంతులు ఈ విష ఈ విషయమును భ్రమకు లోనవ్వదు. ఓ కుంతిపుత్ర, ఇంద్రియ విషయంతో ఓ సంయోగం వలన ఇంద్రియాలను క్షణభంగ క్షణభంగరమైన అనిత్యమైన సుఖ దుఃఖాలు కలిగినట్లు అనిపిస్తుంది. మనకి దుఃఖం చాలా అనిపిస్తుంది, కానీ ఇవన్నీ అనిత్యాలు. చ ఇది వేసవి చలికాలం ఎలా వచ్చిపోతూ ఉంటాయో అలానే ఉంటుంది. ఓ భరత వంశీయుడా, కలత చెందకుండా వీటిని ఓదార్చుకొనటము నేర్చుకో. ఓ అర్జున, పురుష శ్రేష్ఠుడా, సుఖ దుఃఖాలు ప్రభావితం కాకుండా రెండింటిలోనూ చలించకుండా నిశ్చలంగా ఉన్న వ్యక్తిని మోక్షమునకు అర్హతుడవుతాడు. అంటే మనకు కష్టం వచ్చినా నష్టం వచ్చినా రెండు సమానంగా తీసుకొని కర్మలను చేయకుండా ఉండడం ద్వారా. అశాశ్వతమైన దానికి స్థిరత్వము లేదు, మరియు శాశ్వతమైన దానికి అంతం లేదు. ఈ రెండిటిని స్వభావాన్ని యథార్థంగా అధ్యయనం చేసి తత్వజ్ఞానాలు తత్వజ్ఞానులు ఈ విషయాన్ని నిర్ధారించి ఉన్నారు. శరీరమంతా వ్యాపించి ఉన్న అది నాశనం చేయబడలేనిదని కూడా మనకి తెలుసు, ఆత్మ నశింప చేయలేనిది. ఈ భౌతిక శరీరం మాత్రమే నశించినది. అంద అందున జీవాత్మ నాశరహితమైనది, కొలవ శక్ శక్యం కానిది మరియు నిత్య శాశ్వతమైనది. కావున ఈ భరతవంశీయుడు ఆ యుద్ధము చెయ్యము అంటే తను చెప్తున్నాడు, ఆత్మ అనేది నశించినది అని కృష్ణుడు చెప్తున్నాడు. ఆత్మ ఇతరులను చంపునని భావించవద్దు. ఆత్మ ఇతరుల చేత చంపబడదు అని భావించేవాడే ఇద్దరూ అజ్ఞానులే. నిజానికి ఆత్మ ఎవ్వరిని ఎవరి చేతను సంహరించబడదు. ఆత్మకు పుట్టుక లేదు, ఎప్పటి ఎన్నటికీ మరణం కూడా ఉండదు. ఒకప్పుడు ఉంటే ఇంక ముందు ఎప్పుడైనా ఎప్పుడైనా అంతమైపోదు. ఆత్మ అనేది లేనిది, నిత్యమైనది, శాశ్వతమైనది మరియు వయోరహితమైనది. శరీరం నశించిపోయినప్పుడే అది నశించదు. ఓ పార్థ, ఆత్మ అనేది శరీ ఆత్మ అనేది నాశనం చేయబడలేదు, నిత్యమైనది, పుట్టుక లేనిది, మార్పు చెందినది అని తెలిసిన వ్యక్తి ఎవరైనా ఎట్లా చంపును? ఎలాగైనా చంపటానికి కారణం ఎట్లా అవుతుంది? ఎలాగైతే మానవుడు మానవుడు జీర్ణమైపోయిన పాత బట్టలను త్యజించి కొత్త బట్టలను ధరించును, అదేవిధంగా మరణ సమయంలో జీవాత్మ పాత శరీరాన్ని వీడి కొత్త శరీరాన్ని ఆక్రమించుకొనును. ఈ ఆత్మను ఆయుధములను ఛేదింపలేదు, అగ్ని కాల్చలేదు, నీరు తడపలేదు, గాలి ఎండిపోయినట్లు చేయలేదు. ఆత్మ విచ్ఛిన్నం చేయలేనిది మరియు ఓ దహింప శక్తి కానిది. దాన్ని తడుప తుడపటానికి కానీ, తడపటానికి కానీ, ఎండిపోవటానికి కానీ ఈ సాధ్యం కాదు. నిత్యము అంతటా ఉంటుందంట ఆత్మ. మార్పు లేనిది, పరివర్తన లేనిది మరియు సనాతనమైనది. ఆత్మ అనేది అవ్యక్తమైనది, ఊహాతీతమైనది మరియు మార్పు లేనిది అని తెలుసుకుని నీ శరీరము కోసము నువ్వు శోకింపవలదు. కానీ ఒకవేళ నీవు ఆత్మ అని పదే పదే జనన మరణాలకు లోనవుతుందని అనుకున్నా సరే, నీ మహాబాహువులు కలవాడా, ఈ శోకము నీకు తగదు. పుట్టిన వానికి మరణం తప్పదు మరియు మరణించే వారికి మళ్ళీ పుట్టక తప్పదు. కాబట్టి ఈ అనివార్యమైన దానికోసం నీవు శోకింపవద్దు. ఓ భరతవంశీయుడా, సృష్టింపబడిన ప్రాణుల ప్రాణాలన్నీ పుట్టుకయందు అవ్యక్తమైనవి. జీవితకాలంలో వ్యక్తము, మరలా మరణించిన పిదప అవ్యక్తములు. కావున శోకింపుటకు ఎందుటకు? కొందరు ఈ ఆత్మను ఆశ్చర్యమైనదిగా చూస్తూ ఉంటారు, ఓ మరియు కొందరు ఆశ్చర్యంగా వివరిస్తూ ఉంటారు.
ఇంకా కొంతమంది ఆశ్చర్యమైన మాటలు వింటూ ఉంటారు, మరికొందరు విన్న తర్వాత కూడా దాని గురించి ఏమీ అర్థం చేసుకోలేదు. ఓ అర్జున, దేహంలో ఉండేది ఆత్మ చావు లేనిది. కాబట్టి నీ ప్రాణం గురించి, ప్రాణి గురించి నువ్వు శోకింపవద్దు. అంతేకాదు, నీ యొక్క క్షత్రియ స్వధర్మాలు అనుసరించి నీవు చెలింపరాదు. నిజానికి ఒక క్షత్రియుడికి ధర్మము పరిరక్షణ ధర్మ పరిరక్షణకు యుద్ధం చేయుట దాని యుద్ధం చేయటమే. దానికన్నా మించిన కర్తవ్యము క్షత్రియులకు ఇంకొకటి లేదు. ఓ పార్థ, ధర్మాన్ని పరిరక్షించుట ఇలాంటి అవకాశాలు కోరుకోవటానికి దొరికిన క్షత్రియులు అదృష్టవంతులు. ఇవి వారికి స్వర్గం తెరిచి ఉన్న ద్వారాల వంటివి. కానీ ఒకవేళ నీవు స్వధర్మాన్ని, కీర్తిని విడిచి ఈ ఈ ధర్మయుద్ధాన్ని చేయటానికి నిరాకరిస్తే తప్పకుండా పాపము చేసిన వాడివి అవుతావు. జనులు నిన్ను పిరికివారిగాను, పారిపోయిన సైనికులాగాను చూస్తుంటారు, అంటుంటారు. గౌరవప్రదమైన అవ్యక్తి, అపకీర్తి అనేది మరణం కన్నా ఘోరమైనది. ఓ మహారథుల దృష్టిలో నీవు గొప్పవాడివి. నీవు యుద్ధ భూమి నుండి బయటికి పారిపోతే పారిపోవాలనుకుంటున్నావా? అలా వారికి నీవు నీ మీదున్న గౌరవ మర్యాదలు పోగొట్టుకుంటావు. నీ శత్రువులు నిన్ను అపకీర్తి పాలు చేసి క్రూరమైన మాటలతో అవమానిస్తారు. దీనితో నీ గొప్పతనము చులకనైపోతుంది. అయ్యో, ఇంతటి కంటే ఎంతో ఎక్కువ బాధాకరమైనది ఏమైనా ఉన్నదా పార్థ అని శ్రీకృష్ణుడు అడుగుతాడు. యుద్ధం చేస్తే నీవు యుద్ధరంగంలో వీరమరణం పొందిన స్వర్గానికి పోదువు, లేదా విజయుడైతే ఈ భూమండలంపై రాజ్యాన్ని అనుభవించ అనుభ అనుభవిస్తావు. కావున కృతనిశ్చయుడివై లెయ్యము. ఓ కుంతిపుత్రుడా, యుద్ధానికి రెడీ సిద్ధం కమ్ము అని చెప్తాడనమాట. సుఖదుఖాలను, లాభ నష్టాలను, మనము జయాపజయాలను సమానంగా తీసుకుంటే కర్తవ్య నిర్వహణలో యుద్ధం కానీ అనే భావనతో కర్తవ్య నిర్వహణగా యుద్ధము చేయము. నీ బాధ్యతలు నీ విధంగా నిర్వర్తించడం ద్వారా నీకు ఎప్పటికీ పాపము అనేది అంటదు అని శ్రీకృష్ణుడు అర్జునుడితో చెప్తాడనమాట. అప్పటి వరకు నేను నీకు సాంఖ్యయోగం అంటే ఆత్మతత్వం గురించి విశ్లేషణాత్మకంగా జ్ఞానమును వివరించాను. ఇప్పుడు వినుము ఓ పార్థ, నేను బుద్ధి యోగాన్ని విశదీకరిస్తాను. ఇలాంటి అవగాహనతో మనం పని చేసినప్పుడు నీవు కర్మబంధాల నుండి విముక్తులను పొందుతావు. ఈ దృక్కం ఈ దృక్పథంతో పనిచేసినప్పుడు ఎలాంటి నష్టం కానీ వ్యతిరేక ఫలితాలు కానీ మనకి కలగవు. అది మనలను పెద్ద ప్రమాదము నుండి కాపాడి కాపాడేందుకు ప్రయత్నిస్తుంది. ఓ కుర వంశకుడా, ఈ దారిలో ఉన్న ఉన్నవారు బుద్ధి దృఢంగా ఉంటుంది మరి స్థిరంగా ఉంటే వాళ్ళ లక్ష్యం ఒకటే. దృఢ సంకల్పం లేని వారి బుద్ధి పరివ పరివార విధాలుగా పరిపరి విధాలుగా ఉంటుందంట. పరిమిత పరిమిత అవగాహన కలవారు స్వర్గలోక్తి స్వర్గలోక ప్రాప్తి కోసము డాంబికమైన కర్మకాండలను ప్రతిపాదించి వేదాలలో చెప్పబడిన సమ్మోహపరిచే మాటలు ఆకర్షించలవుతావా? మరియు అందులో ఇంకా ఏమి ఉన్నత స్థాయి ఉపదేశాలు లేదనుకుంటారా? తమకు ఇంద్రియ సుఖాలను ప్రాప్తింపచేసే వేదాలలో ఆయా భాగాలను ప్రశంసిస్తారు. మరియు ఉన్నత జన్మ, ఐశ్వర్యం, ఇంద్రియ భోగాలు మరియు స్వర్గలోక ప్రాప్తి కోసం ఆడంబరమైన కర్మకాండలను చేస్తూ ఉంటారు. ప్రాపంచిక భో భోగాలు, సుఖాల పట్ల మనసు మిక్కిలి మమకారాసక్తితో ఉండి మరియు వారి బుద్ధులు అటువంటి వాటిచే చిత్తాభ్రాంతులకు లోనై వారు భగవత్ ప్రాప్తి పదంలో సౌఫల్యానికి కావలసిన దృఢ సంకల్పాన్ని కలిగి ఉండలేరు. ఓ అర్జున, వేదములు భౌతిక ప్రకృతి యొక్క త్రిగుణాత్మకమైన విషయాల సంబంధమై వివరించును. నీవు ఈ త్రిగుణాలకు అతీతంగా శుద్ధ ఆధ్యాత్మిక చైతన్య స్థితిలో ఉండము. నిత్యము పరమసత్యంలో లీనమై స్థితమై ఉండము. మరియు భౌతిక లాభాలు, భద్రతల గురించి పట్టించకుండా ఆత్మ భావనతో యందు స్థితుడై ఉండము. ఈ ఒక్క చిన్న బావి ఇది ఒక చిన్ని నీటి బావితో తీరే అన్ని ప్రయోజనాలు సహజంగా ఒక పెద్ద నీటి కొలనులతో తీరుతాయి. అదే ప్ర అదే ప్రకారంగా పరమ సత్యాన్ని ఎది ఎరిగి భగవంత ప్రాప్తి నొందిన వ్యక్తి అనే అన్ని వేదములో లక్ష్యాన్ని నెరవేర్చినట్టే. శాస్త్రవిహితమైన కర్తవ్య కర్మను అనుసరించుట యందు నీకు అధికారం కలదు, కానీ ఆ కర్మ ఫలము పైన నీకు హక్కు లేదు. నీవే కర్మఫలం ఫలములకు హేతువు అని ఎప్పుడూ అనుకోకు. మరియు చేయవలసిన కర్మలను మానుటలో ఆ ఆసక్తి ఉండరాదు. జయాపజయాల పట్ల మమ మమకారాసక్తి విడిచిపెట్టి ఓ అర్జున, నీ కర్తవ్య నిర్వహణలో స్థిరంగా ఉండము. ఇటువంటి సమత్వ బుద్ధియే యోగమని చెప్పబడినది. దివ్యమైన ఆధ్యాత్మికమైన జ్ఞానము ఆశ్రయించినప్పుడు ఆశ్రయించడం ద్వారా ఓ అర్జున, ఫలాపేక్షతో చేసే పనులన్నీ త్యజించుము. బుద్ధిని ఆధ్యాత్మికమైన పనులకు దివ్యజ్ఞానంతో స్థిరంగా ఉంచే పనులు చేస్తే అవి నిన్ను ఉన్నత స్థాయికి తీసుకువెళ్తాయి. ఆ కర్మ ఫలములు తామే భోగించి గోరేవారు లాభాలను లోబులు, వాళ్ళు పిసినారులు. అంటే కర్మలు ఉంటాయి కదా, వాళ్ళే భోగించుకొని లెక్క వేసుకుంటే ఉంటూ ఉంటారు అనమాట. ఇది చేస్తే ఇది కర్మ అవుతుంది, అది చేస్తే కర్మ అవుతుంది అనేసి. సో అలాంటి వాళ్ళు లోబులు, పిసినారులని ఇక్కడ కృష్ణుడు చెప్తూ ఉన్నాడు. వివేకంతో వివేకంతో కర్మశాస్త్రంలో ఆచరణ పెట్టినవాడు ఈ జన్మలోనూ పుణ్యపాపాలను రెండింటినీ త్యజించును. కాబట్టి నైపుణ్యంతో పని చేయటం అనేది యోగి అభ్యాసము చేసుకుంటాడంట. జ్ఞానులు సమత్వ బుద్ధి కలిగి ఉండి జన మరణ చక్రంలో బంధించే కర్మఫలంపై మమకారము ఆసక్తులను తగ్గించి ఉంటారు. ఇలాంటి దృక్పథంతో పనిచేయటం వల్ల సమస్త దుఃఖములను అతీతమైన స్థితిని పొందెదరు. మోహం అనే ఊబి నుండి నీ బుద్ధి బయటపడినప్పుడు నీవు నీవు ఇప్పటి వరకు విన్న దాని గురించి ఇంకా వినబోయే దాని గురించి వైరాగ్యం కలుగుతుంది. కామ్య కర్మ కాండలను చెప్పే వేద విభాగాల వైపు ఆకర్షితం కాకుండా నీ బుద్ధి ఎప్పుడైతే భగవంతుడందు నిశ్చలంగా ఉంటుందో అప్పుడు సంపూర్ణమైన యోగ స్థితిని పొందదవు. అర్జునుడు పలుకుతాడంట, ఓ కేశవ, భగవతి ధ్యాస ఎందు స్థిరంగా ఉంటే వాని లక్షణములు ఏమిటి? జ్ఞానోదయమైన వ్యక్తి ఎలా మాట్లాడును, ఎలా కూర్చోనును, ఎలా నడువును అనేసి అర్జునుడు ప్రశ్నిస్తాడు కృష్ణుని. భగవంతుడు పలుకుతాడు, ఓ పార్థ, మనసుని వేధించి అన్ని స్వార్థ ప్రయోజనాలను ఇంద్రియ వాంఛలను త్యజించి ఆత్మన జ్ఞానంతో సంతుష్టుడైనప్పుడు ఆ వ్యక్తి స్థితి ప్రజ్ఞుడు అవుతాడు. దుఃఖమునందు కలత చెందని వ్యక్తి, సుఖముల కోసం ప్రాకులాడని వ్యక్తి, మమకారము, భయము మరియు క్రోధము విడిచిన వ్యక్తి స్థితప్రజ్ఞుడే అని అని చెప్తాడు కృష్ణుడు. సో ఎలా ఉండాలో చెప్పాడు దుఃఖములలోను సుఖంలోను. ఎవరైతే అన్ని పరిస్థితులను మమకారం ఆసక్తి లేకుండా ఉంటాడో, సౌభాగ్యమునకు హర్షం నొందకుండా మరియు కష్టాలకు కృంగిపోకుండా ఉంటాడో అతనే పరిపూర్ణమైన జ్ఞానంతో ఉంటాడని ఉన్న ముని అని కృష్ణుడు చెప్తున్నాడు. తాబేలు దాని అంగుళంలోన తన పైచిప్పలోనికి ఉపసంహరించుకున్నట్లుగా ఇంద్రియాలను వాటి విషయార్థాలను వెనుకకు మార్చుకోలే మార్చుకునగలగాలి. దివ్యమైన ఆధ్యాత్మిక జ్ఞానంలో స్థితవితుడు అవుతా అవుతూ ఉండాలి. సాధకులు తమ ఇంద్రియాలను వాటి భోగాల భోగ వస్తు విషయ విషయముల నుండి నియంత్రించుకొని ఇతర ఇంద్రియ విషయాల విషయాల మీద రుచి ఉ రుచి ఉండకూడదు. రుచి ఉంటుంది కానీ భగవంత ప్రాప్తి నొందిన వారికి ఆ రుచి గురించి అంతమవుతుంది. సో దేని పట్లను భోగభాగ్యాల పట్లను వాళ్ళకి రుచి అనేది అనిపించదనమాట. ఇంద్రియములు ఎంత ప్రబలమైనవి, అలోలకమైనవి. ఓ కుంతీపుత్ర, వివేకం కలిగి స్వీయ నియంత్రణను పాటించి సాధకుని మనసును కూడా బలవంతంగా లాక్కొని పోగలదు. ఎవరైతే తమ ఇంద్రియాలను వశమును ఉంచుకొని మనసును నా యందు ఎప్పుడూ లగ్నం చేయుదురో వారు సంపూర్ణ జ్ఞానంలో స్థితులై ఉంటారు. ఇంద్రియ విషయంలో మీరు చింతన చేయటం ద్వారా వాటి పట్ల మీ మమకార శక్తి పెరుగుతూ ఉంటుంది. ఆ ఆసక్తి కోరికలను కలుగు కలగచేస్తుంది.
మరియు కో కోరికల నుండి క్రోధము ఉత్పన్నమవుతుంది అనమాట. కోపం అనేది విక్ష విచక్షణారహితంగా దారితీస్తుంది. అది స్మృతి జ్ఞాపక శక్తి భ్రమను కలగచేస్తుంది. స్మృతి భ్రమ కలిగినప్పుడు బుద్ధి నశిస్తుంది. బుద్ధి నశించినప్పుడు మనిషి మనిషి పతనమవుతాడు. ఇంద్రియ వస్తు విషయాలను వాడేటప్పుడు కూడా మనసును నియంత్రించుకున్న వాడే మమకార ద్వేషరహితంగా ఉంటాడు. భగవంతుని యొక్క కృపకు పాత్రుడవుతాడు. భగవంత్ కృప యొక్క ద్వారాలు దుఃఖాలు తొలగిపోయి భగవంతుని కృప ద్వారా దుఃఖాలన్నీ తొలగిపోయి పరమశాంతి లభిస్తుంది ఈ ఇంద్రియ నిగ్రహాలు ఉన్నవారికి. మరియు అలా ప్రసన్న చిత్తంతో ఉన్న వ్యక్తి యొక్క బుద్ధి శీఘ్రముగానే భగవంతుడి యందు స్థిరంగా నిలుస్తుంది. కానీ మనసు ఇంద్రియాలను నియంత్రించే క్రమశిక్ష లేని క్రమశిక్షణ లేని వ్యక్తికి స్థిరమైన బుద్ధి కానీ నిలగడ నిలకడమైన భగవంతుని ధ్యానం కానీ ఉండవు. ఎవరైతే మనసుతో భగవంతుని యందు ఎప్పుడు ఐక్యమవునో వాడికి ఐక్యం కాడో వాడికి శాంతి అనేది కూడా ఉండదు. మరియు మనశ్శాంతి లోపించిన వాడు సంతోషంగా ఎలా ఉండగలుగుతాడు? ఎలాగైతే బలమై బలమైన వీచే గాలి నీటిలో నావను దాని దిశకు పక్కకు నెట్టివేస్తుందో, ఏ ఒక్క ఇంద్రియం పైన కానీ మనసు కేంద్రీకృతమైనదో అది బుద్ధిని హరించవేస్తుంది. కాబట్టి ఒక అర్జున, శక్తివంతమైన బాహులను కలవాడ, ఇంద్రియాలను ఇంద్రియ విషయం నుండి పూర్తిగా నిగ్రహించుకొని వ్యక్తి ఆధ్యాత్మిక జ్ఞానంలో స్థిరంగా ఉండుము. అన్ని ప్రాణులు దేనినైతే పగులు అనుకుంటాయో అది పండితులకు అజ్ఞాప అజ్ఞానపు రాత్రి అవుతుంది. మరి అన్ని ప్రాణాలకు ఏ ప్రాణులకు ఏది రాత్రి అవుతుందో అది అంతర్ముఖుడైన జ్ఞాన జ్ఞానులకు పగులు. ఎన్నో నదులు తనలో నిత్యము కలుస్తున్నా ఎలాగైతే సముద్రము నిశ్చలంగా ప్రశాంతంగా ఉంటుందో అదేవిధంగా ఎన్నో వాంచి వాంఛనీయ వస్తువులన్నీ తన చుట్టూ ఉన్న చెల్లించిన యొక్క యోగి శాంతిని పొందుతాడు. కోరికలను సంతృప్తి పరుచుకోవడానికి కృషి చేసే వ్యక్తి కూడా ఇది పొందడు. ఎవరైతే అన్ని ప్రాపంచిక కోరికలను త్యజించి మరియు అత్యాశ లేకుండా, నేను నాది అని భావన లేకుండా మరియు అహంకారరహితంగా ఉంటాడో అలాంటి వానికి పరిపూర్ణమైన ప్రశాంతత లభిస్తుంది. ఓ పార్థ, జ్ఞానోదయం కలిగిన జీవాత్మ స్థితికి ఎలా ఉంటుంది అంటే, ఒకసారి జ్ఞానోదయం కలిగిన తర్వాత ఇంకా మళ్ళీ అది మాయలో పడదు. మరణ సమయంలో కూడా ఆ వ్యక్తితో స్థిరంగా ఉన్న ఇటువంటి వ్యక్తి జనన మరణ చక్రం నుండి విముక్తి పొందుతాడు. ఆ భగవంతుని ధ్యాన ధామానికి చేరుకుంటాడు.
సో మన కర్మలు ఎలా చేయాలి, ఎలా చేయకూడదు అని అనేది భగవంతుడు దీంట్లో విశదీకరించినాడనమాట. సో మనము చేసే కర్మలను గురించి మనం ఆలోచించకూడదు. అట్లానే మనం చేసే కర్మతో మనకి ప్రాఫిట్ వస్తుందా లాస్ వస్తుందా అని కూడా ఆలోచించకూడదు. సో మనకి ఆ టైంకి ఎలా చేయాలనిపిస్తే మన సోల్ మనకి ఏం చెప్తుందంటే అది చేస్తూ ఉండడమే మన యొక్క పని. Okay, thank you friends.